హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చిరాగ్గా ఉన్నానండి. అది ఇంట్లో వాళ్ళ వల్ల కాదు, బయట వాళ్ళ వల్ల అండి. అది నా మిషన్ వలన. వీడియోలో ఉన్నదానికి నేను మాట్లాడేదానికి సంబంధం ఉండదండి. ఇలా మాట్లాడడం కోసమని ఈ వీడియోని రెడీ చేసి నేను వాయిస్ అయితే ఇస్తున్నానండి. మిషన్ కుట్టే వాళ్ళందరికీ ఇలాగే జరుగుతుందా లేదా నాకే ఇలా జరుగుతుందా అని అయితే అనుకుంటా ఉంటానండి. ఈ మిషన్ కుట్టడం కన్నా ఇంట్లో గిన్నెలు బట్టలు ఉతుక్కుంటూ ఇంట్లో పని చేసుకుని మూలన కూర్చోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. నాకు మిషన్ కుట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఇష్టంతోనే ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాను. మా అమ్మ నన్ను ఏమీ మిషన్ నేర్చుకోమని అని అయితే ఎప్పుడు బలవంతం చేయలేదు, నన్ను అడగలేదు. నా ఇష్ట ప్రకారమే నేర్చుకున్నాను, నా ఇష్ట ప్రకారమే కుట్టుకుంటాను. అలాగే ఆ ఇష్టంతోనే ఇంకెంతమంది బట్టలు ఇచ్చినా ఒక రూపాయి తక్కువకైనా నేను కుట్టేసి ఇస్తానండి. వాళ్ళు ఇచ్చే డబ్బుల కన్నా నాకు మిషన్ కుట్టడం ఇష్టము అనే ఇష్టంతో నేను వాళ్ళకి బట్టలు అయితే కుట్టేసి ఇస్తానమాట. వాళ్ళు 100 ఇచ్చినా, బ్లౌజ్కి 80 రూపాయలు ఇచ్చినా, నేను ఎంత ఇచ్చినా సరే నేను కాదు అనకుండా కుట్టేసి ఇవ్వడమే నా పని అనుకుంటా. కానీ వాళ్ళు డబ్బులు ఇచ్చారా లేదా అని అయితే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను డబ్బుల కోసం ఆలోచించలేదండి. నేను చేసే పని కోసమే ఆలోచించి ఇప్పటి వరకు నేను మిషన్ అయితే ఇలా నడిపిస్తూ ఉన్నాను. నేను అలా ఉండడం వల్ల ప్రతి ఒక్కరు లోకుగా తీసేసుకున్నారండి. ఇంకా బట్టలు కుట్టిచ్చేస్తుంది, ఈవిడికి డబ్బులు ఇచ్చే పనేమీ లేదని ఇంక అందరూ అదే అలవాటు పడిపోయారన్నమాట. మా ప్రవీణు 5 నెలలు పిల్లవాడప్పుడు నేను మిషన్ కొనుక్కున్నానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మిషన్ వలన ఒకరిని తిట్టింది కానీ, ఒకళ్ళు నన్ను జాకెట్ల కోసం తిట్టింది కానీ ఎప్పుడూ జరగలేదండి. ఫస్ట్ టైము ఇవాళ జరిగింది. నాకు 1300 ఇవ్వాలి ఒక ఆవిడ, నాకు డబ్బులు ఇవ్వాల్సి ఉండి నా ఇంటికి వచ్చి నన్నే తిట్టుకుంటూ రోడ్డు మీద తిట్టుకుంటూ వెళ్ళేసరికి నాకు చాలా బాధేసిందండి. ఆవిడకి 3 జాకెట్లు ఇవ్వాలండి. నాకు వాళ్ళు 1800 దాకా ఇవ్వాలి. అయితే అటు చేసి ఇటు చేసి ఇచ్చి ఇవ్వక నాకు 1300 అయితే ఇంకా లెక్క చెప్పారు. ఇంకా సర్లే నేను ఇస్తానని వాళ్ళు అన్నారండి. సర్లే అని చెప్పేసి నేను బ్లౌజులు చేతి పనికి ఇచ్చాను. చేతి పని చేసే అమ్మాయి జాకెట్లు తీసుకుని రాలేదండి. వాళ్ళ ఇంట్లో ఎవరికో ఒంట్లో బాగాలేదంట, రాలేదన్నమాట వస్తానని. అదే మాట నేను ఆవిడకి చెప్తే, నా జాకెట్లు నాకు ఇవ్వట్లేదు నువ్వు, ఎన్నాళ్ళు అయిపోయింది, ఎన్ని రోజులు ఉంచుకుంటావు అని, నువ్వే ఉంచేసుకో ఆ జాకెట్లు, నాకేమీ వద్దని చెప్పేసి రోడ్డు మీద బారికి తిట్టుకుంటా వెళ్ళిపోయిందండి. వీడికి 80 పాయింట్లు ముక్క నేను జాకెట్ కుట్టి ఇస్తానండి. ఆవిడ సన్నగా కూడా ఉండరు, చాలా లావుగా ఉంటారు. సరే పోనీలే పెద్ద ఆవిడ కదా అని నేను సరిపెట్టి అడ్జస్ట్ అవి నా దగ్గర ఉన్న క్లాతులు వేసి కుట్టి ఇస్తానండి. తీరా చూస్తే జాకెట్లు నువ్వే ఉంచేసుకో అన్నది. కానీ అదే నేను డబ్బులైతే అలా అంటాదండి ఆవిడ? డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నువ్వే ఉంచేసుకో అని అంటాదా?
వచ్చారండి. నిన్న వచ్చినప్పుడు నేను మిషన్ పెట్టట్లేదండి, కుట్టిన బట్టలకి బట్టలు తీసుకెళ్తున్నారు కానీ డబ్బులు అయితే ఇవ్వట్లేదండి. నేను అందుకే మిషన్ సరిగా పెట్టట్లేదు, నా బట్టలే కుట్టుకుంటున్నానని చెప్పాను. ఆ మాట మీద నన్ను తిట్టుకుంటా వెళ్ళిన ఆవిడ ఏమన్నారు, నువ్వు బట్టలు ఇవ్వకు, డబ్బులు ఇస్తేనే బట్టలు ఇవ్వు అన్నారండి. అదే పని ఆవిడ విషయంలో చేస్తే ఆవిడ రోడ్డు మీద తిట్టుకుంటా వెళ్ళిపోయింది. అంటే ఎదరు వాళ్ళకి నీతులు చెప్పడానికేనండి, వాళ్ళకి మాత్రం పనికిరావు అనుకుంటా. మళ్ళీ వయసులో పెద్దవాళ్ళు కూడా వాళ్ళు అసలు మాట అనడానికి నోరు ఎలా వస్తుందో నాకు అర్థం కావట్లేదండి. ఈ టైలర్లు అందరికీ ఇలాగే ఉంటుందా, నాకే ఇలా ఉంటుందో నాకైతే అర్థం కావట్లేదండి. నాకు మిషన్ కుట్టడం ఇష్టం అన్న ఒకే ఒక్క కారణంతో ఈ మిషన్ని బరాయిస్తున్నాను. లేకపోతే ఈ జనాలతో నాకు అసలు ఈ గోల ఏంటో నాకేం అర్థం కావట్లేదండి. జనాలు ఎందుకు ఇలా తయారవుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. బయట జాకెట్టు 350 తీసుకుంటున్నారండి. నేను 150 రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాను. అది ఈ పండగ కాడ నుంచే నేను 150 రూపాయలు తీసుకుంటున్నానండి. మొన్నటి వరకు నేను 100 రూపాయలకి మాత్రమే కుట్టానండి. ఒక ఆవిడకి 150 రూపాయలు బిల్లు వేసి పంపిస్తే, ఏంటి 150 రూపాయలు తీసుకుంటున్నావు అని వెంటనే ఫోన్ చేసిందండి. ఎప్పుడు 120కి 130కి కుట్టేదానువు, ఇప్పుడు 150కి వేసావేంటి బిల్లు అని. బయట 250 నుంచి 350 వరకు ఉత్తు ప్లేన్ బ్లౌజే తీసుకుంటున్నారండి మేముండే కాడ. కానీ ఆవిడకి 20 రూపాయలు ఎక్కువ వేసి పంపించిన పాపానికి వెంటనే ఫోన్ చేసి అడిగేశారండి. నాకు 100 రూపాయలు ఇవ్వడానికి వీళ్ళకి డబ్బులు ఉండట్లేదండి. బయట కుట్టించుకుని 300 400 డబ్బులు ఇవ్వడానికి మాత్రం చేతులు వస్తున్నాయి. నేను 100 రూపాయలకి కుట్టిన ఆ 100 రూపాయలు నాకు ఇవ్వడానికైతే అస్సలు చేతులు రావట్లేదు వీళ్ళకి. నా లోకువ బాగా కట్టేశారండి. అందుకే ఇప్పటి నుంచి నేను డబ్బులు ఇస్తేనే బ్లౌజులు ఇస్తాను అని గట్టిగా చెప్పేశాను. అలా చెప్పినందుకు అందరికీ శత్రువుని అయిపోయానమాట. ఇందులో నా తప్పు ఏమన్నా ఉంటే మీరు కామెంట్ చేసి చెప్పండి.